నమస్కారం, CK nine న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలం కీసర గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ ఏపీటీసీ రమేష్ గుప్తా, మచ్చని జంగయ్య యాదవ్, మాజీ సర్పంచ్ ఎట్టమయ్య యాదవ్, మాజీ ఉప సర్పంచ్ శ్రవణ్ గుప్తా, మండల మహిళా అధ్యక్షురాలు Ragula Manga, single window vice chairman Pannala Buchireddy భారీగా వారి అనుచరులతో బంగారు మైసమ్మ ఆలయంలో పూజలు నిర్వహించి అక్కడి నుండి ర్యాలీగా కీసర చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారీ అనుచర గణంతో డీసీసీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, జెడ్పీ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, కందడి అంజిరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
జిల్లా పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారు కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మాజీ ఉప సర్పంచ్ గారు రాయల శ్రవణ్ గుప్తా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. రాయల శ్రవణ్ గుప్తా గారికి మాజీ శాసనసభ్యులు మలిపతి సుధీర్ రెడ్డి గారు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మాజీ ఎంపీటీసీ తటాకం రమేష్ శర్మ గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. తదనంతరము T S S chairman vice chairman Pannala Buchireddy గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే మాజీ వార్డు సభ్యులు తిరుపతి అశోక్ గారిని, నందిని నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ముస్తఫా అలీ గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. మాజీ వార్డు సభ్యులు పగిడిపాల రవికుమార్, మాజీ వార్డు సభ్యులు బండారి శంకర్ గౌడ్, అలాగే కంటెస్టెడ్ సర్పంచ్ శ్రీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మాజీ ఉదయ్ గౌడ్, అంజిరెడ్డి రాజిరెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. బీసీసీఎల్ ఉద్యమకారుడు రాజిరెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాము. బాలు యాదవ్ గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. మహిళా టిఆర్ఎస్ మహిళా అధ్యక్షురాలు బాలమణి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. దినేష్ యాదవ్, సందీప్ రజక, గణేష్ ముదిరాజ్, చింటూ గోరండి, శివసాయి, నాగేష్, హరికృష్ణ, రాజు యాదవ్, సతీష్, బీసీసీఎల్ మండల అధ్యక్షులు జూపల్లి నరసింహరావు గారు, Keesara T R S general secretary Jupally Surender.
అదేవిధంగా ఉప సర్పంచ్, మిగతా సోదరులందరూ, బుచ్చిరెడ్డి గారు, శ్రవణ్ కుమార్ గారు, రమేష్ గారు, మిగతా సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో కలిసి కాంగ్రెస్ పార్టీలో పార్టీకి అండదండగా ఉంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారికి, హరివర్ధన్ రెడ్డి గారికి, శరత్ చంద్రారెడ్డి గారికి, మహేష్ గౌడ్ గారికి, అంజిరెడ్డి గారికి, కృష్ణ యాదవ్ గారికి, మిగతా మిత్రులందరికీ, వేదిక మీద ఉన్న వాళ్లకు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఈరోజు మీ అందరికీ కూడా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలకు వచ్చినందుకు అందరికీ ఆహ్వానం పలుకుతూ, మరి మిగతా సోదరులందరూ కూడా తీసుకురావాల్సిన బాధ్యత మీకే ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశంలో చూస్తూ ఉంటే రెండే పార్టీలు ఉంటాయి. రాష్ట్ర నాయకత్వంలో లోకల్ పార్టీస్ ఏదైతే ఉందో టీఆర్ఎస్ పార్టీ. మరి టీఆర్ఎస్ పార్టీకి ఇంకొక లోకల్ పార్టీ ఉన్నట్టయితే ఆ రెండింటికి పంచాయతీ అయ్యేది. తమిళనాడులో చూస్తే డిఎంకే అన్నాడీఎంకే ఉంటుంది. మిగతా దగ్గర చూస్తే కొన్ని
మనం ప్రజలకు రేపు ఇల్లు ఇవ్వాలన్నా, మనం ఐదు వందల రూపాయల సిలిండర్ ఇవ్వాలన్నా, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయల మహిళలకు మనం పెన్షన్ ఇవ్వాలన్నా, నాలుగు వేల రూపాయలు వృద్ధులకు పెన్షన్ ఇవ్వాలన్నా, మరి ఈ కార్యక్రమాలు జరగాలంటే మరి పెద్దలకు శాస్త్రం చెప్పారు, గాడికి గడ్డేసి ఆవు పాలు పెడితే రావని. ఓటు బీజేపీకో బీఆర్ఎస్కో వేసి ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పనిచేయాలని చేయలేదు. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా లీడర్లు కాబట్టి ఖచ్చితంగా ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు సంక్షేమ కార్యక్రమాలు అందాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ముఖ్యమంత్రిగా ముందుకెళ్తున్నటువంటి మన రాష్ట్రాన్ని మనము మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మనందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ఏకోన్ముఖులం చేసి కీసర గడ్డ మీద, ఎందుకంటే ఇక్కడ నుంచే మనం మన క్యాండిడేట్ పూజ చేసి మనం ప్రచారం మొదలు పెట్టాం. కీసర దానికి ఒక చరిత్ర ఉంది. ఆనాడు చెన్నారెడ్డి గారు బీజం వేసిండ్రు. ఆ తర్వాత ఉమా వెంకటరమణ రెడ్డి గారు ప్రతిసారి మనం ఇక్కడి నుంచే మొదలు పెడుతుంటే కీసర గుట్ట అనేది మొదలు పెట్టినటువంటి విజయానికి నాంది అది కీసర గుట్ట ఒక చరిత్ర ఉంది. కాబట్టి మనందరం కూడా వన్ సైడ్ గా వచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజల దగ్గరికి వెళ్ళాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి ఇప్పుడు వచ్చినటువంటి కార్యకర్తలు నాయకులందరూ కూడా మనకంతా చాలా పాతోలే. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది నేను శిష్యులుగా ఏమంటే నడిపించినట్టు వాళ్ళ వాళ్ళే టీఆర్ఎస్ పోయారు, మళ్ళీ ఈ రోజు పార్టీలోకి వస్తున్నారు. అందరికీ కూడా ఒక అన్నగా మీ అందరినీ కూడా స్వాగతిస్తూ మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి రేపు అభ్యర్థిని గెలిపించడానికి మనందరం కూడా ముందుండాలని కోరుకుంటూ మీ అందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ.